Hi friends, are you friends? మీరందరూ బాగున్నారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. షాప్ దగ్గరకు వచ్చేసాను ఎయిట్ థర్టీకే, కానీ ఇప్పుడు ఎయిట్ థర్టీ ఎయిట్ అయింది మార్నింగ్ అనమాట. ఇంకా అగరబత్తీలు ఈ ప్యాకెట్ పెద్ద మూట వచ్చేసినాయి అనమాట. ఈ మూటని మనం ఇప్పుడు కవర్లు వేసి ప్యాకింగ్ చేయాలన్నమాట. ఇవన్నీ ప్యాకింగ్ చేసినాక మళ్ళీ మీకు ప్యాకింగ్ కాదు, కవర్లో పెట్టేయాలన్నమాట. కవర్లో పెడితే మళ్ళీ తర్వాత ఇవి వెయిట్ చూసేసి సీల్ చేస్తారు మా వారు. నేను మా నేను మాత్రం ఇవి కవర్లలో పెట్టేయాలి, ఈ కవర్లలో పెట్టేయాలి అన్నీ. ఇవి థర్టీ కేజీ ఉంటాయో ఫార్టీ కేజీ ఉంటాయో ఇవన్నీ చేసేయాలి. ఇవన్నీ చేసేసిన తర్వాత మీకు చూపిస్తాను. మూటలో తీసి ఇక్కడ పెట్టానండి. పది పది పెట్టుకుంటాను ఇక్కడ పక్కన. ఈ పది పది వేసేసిన తర్వాత బాక్స్లో వేసుకుంటాను. ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ మూటలో తీసేసుకుంటాను. ఈ విధంగా అయిపోయేస్తాను.
గడ్డలన్నీ కవర్లో వేసేసి వచ్చేసానండి ఇంటికి. పదకొండు అయింది టైము. ఇప్పుడు ఉదయం నానేసిపోయినాను బట్టలు అనమాట. ఇవన్నీ బట్టలన్నీ ఉతికేసేయాలన్నమాట. ఇప్పుడు ఈ బకెట్లో వేసాను, ఇది ఇక్కడ వేసాను, రెండు దాంట్లోకి ఉన్నాయి చూడండి. ఏ డ్రమ్ముకు నానబెట్టాను, ఆ బకెట్కి నానబెట్టాను, రెండు బకెట్లు ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇవన్నీ స్టార్టింగ్ చేయాలన్నమాట. బట్టలు ఉతికిది స్టార్టింగ్ చేశాను. ఇవన్నీ ఉతికేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను.
బట్టలు ఉతకడం అయిపోయిందండి. నీళ్ళన్నీ కారుతాయని గోడ మీద వేసాను అనమాట. ఇక్కడ ఇవన్నీ ఆరేయాలన్నమాట. బట్టలన్నీ ఆరేసిన తర్వాత బట్టలన్నీ ఆరేసానండి. ఇక్కడ నుంచి లాస్ట్ చివరి వరకు ఆరేసాను. బట్టలన్నీ ఆరేయడం అయిపోయింది, ఉతకడం అయిపోయింది. మునగాకు తాలింపు చేయాలి. పిల్లలు పొద్దున్నే టమాటా రైస్ తీసుకెళ్లారు క్యారీకి. మునగాకు శుభ్రంగా కడిగి ఒలిచేసి బాగా శుభ్రంగా కడిగి వీటిలో వాటర్లో వేసి సాల్ట్ వేసి ఉడకబెట్టానండి. ఇది మునగాకు ఉడికింది, మంచి స్మెల్ వస్తుంది ఉడికింది కాబట్టి. ఇది ఉడికింది లేదని ఇట్లా అనుకోవాలండి, చూడాలా. వీటిని బొరకల గిన్నెలో వేస్తే వాటర్ అంతా వెళ్ళిపోతుంది. మునగాకు బొరకల గిన్నెలో వేసానండి. వాటర్ అంతా పోయేంత వరకు వీటిలోనే పెట్టాలా. వాటర్ అంతా పోయేంత వరకు మనం ఈ వాటర్ పోయింది కదా, ఇది చల్లారాలన్నమాట. ఆకు వేడిగా ఉంది. ఈ ఆకు చల్లారితే ఇలా మనం గట్టిగా అనేస్తే నీళ్ళన్నీ వెళ్ళిపోతాయిట. నీళ్ళన్నీ వెళ్ళిపోవాలండి. నీళ్ళన్నీ వెళ్ళిపోయి ఇట్లా పొడి పొడిగా రావాలి. అందులో ఇది చల్లారుతుంది. అందులో మనం తిరువాతకి వేసుకుందాం. ఇక్కడ తిరువాతకి వేసుకున్నాను. బాండి పెట్టి ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు, పోపు దినుసులు అవన్నీ వేసి వేయిస్తున్నానండి. వీటిలోకి మనం కరివేపాకు వేసుకుందాం.
ఉల్లిపాయ ముక్కలు వేగే వరకు మనం మిక్సీ కొట్టి పెట్టుకున్నాం అనమాట. వెల్లుల్లి కారం ఇది వెల్లుల్లి, ఎండు కొబ్బరి లైట్గా మనం ఆకులో ఉడకబెట్టేటప్పుడు సాల్ట్ వేసాం కదా, అందుకని వీటిలో కొద్దిగా సాల్ట్ కారం వేసి మిక్సీ పెట్టాను అనమాట. ఇందులోకి మనం పసుపు యాడ్ చేసుకుందాం. ఆకులోకి పసుపు యాడ్ చేశానండి. ఇది కాయిందనమాట. వీటిలోకి మనం మిక్సీ కొట్టి పెట్టుకున్న వెల్లుల్లి కారం వేద్దాం. మునగాకులో ఉండే వాటర్ అంతా తీసేసానండి. తీసేసి మళ్ళీ పొడి పొడిగా అనేసాను అనమాట మునగాకు. వీటిలో లైట్గా మనకు పుల్లలు వస్తాయి. పుల్లలు ఏం కావండి, ఉడుకుతాయి కాబట్టి సన్న సన్న పుల్లలు ఏం కావు. ఈ మునగాకు తాలింపు డైరెక్ట్ ఆకు అనే చేసుకోకుండా వీటిల్లో మనం ఉడకబెట్టిన కందిపప్పు, ఉడకబెట్టిన పెసరపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆకు ఎక్కువ ఉందని నేను యాడ్ చేయలేదు. ఒకవేళ ఆకు తక్కువ ఉందనుకో మనం అట్లా కందిపప్పు కానీ పెసరపప్పు కానీ ఉడకబెట్టినది యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా పొడి పొడిగా వచ్చేసింది అనమాట. చల్లారిన తర్వాత వీటిలో ఉండే వాటర్ అంతా తీసేసాను. వాటర్ అలాగే ఉందనుకో టేస్ట్ ఉండదండి మునగాకు తాలింపు. వాటర్ మనం తీసేస్తేనే టేస్ట్ వచ్చేస్తుంది.
ఇది వెల్లుల్లి కారం వేగిందనమాట. వీటిలోకి మనం ఆకు యాడ్ చేసుకుందాం. దీంట్లో మీ ఎక్కువ ఏం మసాలాలు ఎక్కువ ఏం అవసరం లేదండి. ఊరికే వెల్లుల్లి కారం వేస్తే సరిపోతుంది. వెల్లుల్లి, ఎండు కొబ్బరి, కొద్దిగా లైట్గా ఉప్పు, కారం అంతే అండి. ఈ మూడు యాడ్ చేస్తే సరిపోతాయి. రెడీ అయిందండి మునగాకు తాలింపు. ఇవన్నీ బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్నాక చూపిస్తాను. అంతా కలిపేసానండి. మున వెల్లుల్లి కారం మునగాకు అంతా కలిసిపోయింది అనమాట. మనం మునగాకు ఎక్కువ ఆరోగ్యానికి మంచిదండి. మునగాకు ఎక్కువనే తీసుకోవాలి. మునగాకు తాలింపు చేసుకోవచ్చు, పప్పులో పెట్టుకోవచ్చు, మునగాకు పొడి చేసుకోవచ్చు. ఈరోజు నేను మునగాకు తాలింపు చేశానండి. మరొకసారి ఎప్పుడైనా మునగాకు చేస్తాను, ఒక మునగాకు పొడి అప్పుడు చూపిస్తానండి మునగాకు పొడి ఏ విధంగా చేసుకోవాలో. ఇప్పుడు మటుకు మునగాకు తాలింపు చేశాను. ఈ తాలింపులో మనం నేను చెప్పినట్లు పెసరపప్పు కానీ కందిపప్పు కానీ ఉడకబెట్టినది వేసుకుంటే కూడా టేస్ట్ వచ్చేదన్నమాట. వెల్లుల్లి కారం బాగా వేగింది కదండి, టేస్ట్ బా స్మెల్ సూపర్గా వస్తుంది. సరే అయితే ఉంటానండి, బాయ్.